శ్రీకాకుళం జిల్లా ఏర్పాటై 75 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహిస్తున్న వజ్రోత్సవాల్లో మేము సైతం అంటూ నగరంలోని పిఎన్ కాలనీలో గల Joy Kids International Play School చిన్నారులు పాల్గొన్నారు. వజ్రోత్సవాల్లో భాగంగా తొలి రోజు నాగావళి హోటల్ వద్ద నిర్వహించిన కార్యక్రమం వద్దకు చిన్నారులు దేశ నాయకుల వేషధారణలో చేరుకున్నారు. గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ తదితర దేశ నాయకులు, త్రివిధ దళాలు, సివిల్ సర్వీసెస్ అధికారుల వేషధారణలో వారు అలరించారు. దేశ నాయకుల వేషధారణలో సిక్కోలు వజ్రోత్సవాల్లో Joy Kids International Play School చిన్నారులు అక్కడికి హాజరు కావడంతో జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan, sub collector Prithviraj కుమార్లు correspondent జామి స్రవంతి కిరణ్ అభినందించారు. వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తూ చిన్నతనం నుంచే విద్యార్థిని విద్యార్థులకు అన్ని విషయాలపై అవగాహన కల్పించేందుకు చేస్తున్న కృషిని వారు కొనియాడారు. విచిత్ర వేషధారణతో విచ్చేసిన చిన్నారులతో అధికారులు ముచ్చటించారు. వారికి ఆశీస్సులు అందజేశారు. సిక్కోలు వజ్రోత్సవ వేడుకలు జరుగుతున్న వేళ Joy Kids International Play School విద్యార్థులు దేశ నాయకుల వేషధారణలతో పాటు ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల వేషధారణలతో ఆకట్టుకున్నారు. ఆ చిన్నారులతో ఎమ్మెల్యే గొండు శంకర్ ముచ్చటించారు. పిల్లలతో సరదాగా మాట్లాడారు. వజ్రోత్సవాల్లో భాగస్వామ్యులైనందుకు Joy Kids International Play School correspondent Jami Sravanthi Kiran అభినందించారు. చిన్నారులకు శభాష్ అంటూ భుజం తట్టి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాయ్ కిడ్స్ ప్లే స్కూల్ ఉపాధ్యాయులు, సిబ్బంది, చిన్నారులు పాల్గొన్నారు.
Happy Independence Day in advance. Happy 75th anniversary also.
Shake and Charan, shake and flag తో అందుకే కూడా రెడీగా ఉన్నాము.
తీసుకోండి, తీసుకోండి.
Sir, with all.